ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండె నిండా గుడిగంటలు. అయితే ఈ పాత్రలో నటిస్తున్న తులసీకృష్ణ అర్ధాంతరంగా ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. నిన్నటి నుంచి ఆ ప్లేస్లోనికి వేరే కొత్త నటి రీప్లేస్ అయ్యారు. ఇక రీప్లేస్ అయిన నటి పేరు జ్యోతికా యాదవ్. అయితే టీఆర్పీలో స్టార్ మా సీరియల్స్లో గుండె నిండా గుడిగంటలు టాప్ 5లో ఒకటిగా కొనసాగుతుంది. మిడిల్ క్లాస్ బ్యాక్ డ్రాప్లో ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కుతున్న గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఆరంభం నుంచి బుల్లితెర ఫ్యాన్స్ ని ఆకట్టుకుందనే చెప్పాలి. మీనా బాలు జోడీ, అలాగే మనోజ్ రోహిణి జోడీ కూడా అందరినీ చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే ఈ సీరియల్లో రోహిణిగా నెగిటివ్ షేడ్లో కూడిన పాజిటివ్ క్యారెక్టర్లో తులసీకృష్ణ నటిస్తున్నారు. ఇక తన పాత్రకు కాను 100 మార్క్స్ పడ్డాయనే చెప్పాలి. అయితే అర్ధాంతరంగా గుండె నిండా గుడిగంటలు సీరియల్ నుంచి తులసీకృష్ణ తప్పుకున్నారు. అయితే తులసీకృష్ణ సీరియల్ నుంచి తప్పుకోవడానికి కారణం తన పర్సనల్ రీజన్స్ గా తెలుస్తోంది. తన వ్యక్తిగత కారణాల వల్లే తులసీకృష్ణ సీరియల్ నుంచి తప్పుకున్నారట. ఇక అందుతున్న మరో సమాచారం ప్రకారం ఆమె సినిమాల్లో కూడా రాణిస్తున్నట్లు, ఇక my village sarpanch అనే పేరుతో కూడా ఆమె సినిమా త్వరలో రిలీజ్ కానుందట. ఇక ఈ కారణాల వల్ల కూడా ఆమె ఈ సీరియల్ నుంచి తప్పుకున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనా రోహిణి పాత్రలో తులసీకృష్ణకి 100 మార్క్సే పడ్డాయి. మరి కొత్తగా ఆ ప్లేస్లోనికి ఎంట్రీ ఇచ్చిన జ్యోతికా యాదవ్ ఎలా నటిస్తారో చూడాలి. మరి తులసీకృష్ణ ఈ సీరియల్ నుంచి తప్పుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.